Make My Baby Genius School.
Krishnaiah గారని ఒక వ్యక్తి గురించి చెప్పుకుంటూ వచ్చాం. ఆయన వాస్తవంగా కరోనాకు ముందు టైంలో మా దగ్గరికి వచ్చారు. ఆయన ఎవరు అంటే మన తిరుపతి రిజిస్టర్ ఆఫీస్ దగ్గర స్టాంప్ వెండర్. అంటే స్టాంప్స్ ఇచ్చేటప్పుడు ప్రతి ఒక్క స్టాంపులో కూడా ఎవరికి ఇస్తున్నాము అనేది పేరు రాయాలి, ఎవరికి ఇస్తున్నాము అనేసి రిజిస్టర్లో కూడా రాసుకోవాలి, స్టాంపులను రాయాలి, రిజిస్టర్లో కూడా రాసుకోవాల్సి వస్తుంది. మరి ఈ క్రమంలో వెళ్తూ ఉన్నప్పుడు సార్కి ఏమైంది అంటే మన యొక్క సమాజంలో రైటర్స్ క్రాంప్ అనే ఒక డిజార్డర్ ఉంది. రైటర్స్ క్రాంప్ అంటే ఏంటి అంటే అంత ముందు వరకు కూడా రాస్తూ ఉన్నటువంటి వాళ్ళు కొంతమందికి ఏమవుతుంది అంటే అనుకోకుండా, అదేంటంటే ఒక్కోసారి నరాల వల్ల కావచ్చు, లేదో బ్రెయిన్లో ఉన్నటువంటి న్యూరాన్స్ వల్ల కావచ్చు, అసలు పెన్ను కూడా పట్టుకోలేని ఒక పరిస్థితి వచ్చేస్తుంది. అంటే పెన్ను పట్టుకొని అసలు రాయడానికి వీలు కాని పరిస్థితి వచ్చేస్తుంది. మరి ఆ విధంగా వచ్చినప్పుడు ఆయన యొక్క వృత్తి టోటల్గా ఏంటి అంటే స్టాంప్ వెండారు కాబట్టి ఖచ్చితంగా రాసుకుందే వీలయ్యే అవకాశం లేదు. సార్ చెప్పిన ప్రకారం ఏంటి అంటే ఆ టైంలో వాళ్ళ కొడుకు మీద, కోడల మీద, ఇంట్లో వాళ్ళ మీద డిపెండ్ కావాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కొంత ఇబ్బందిగా అనిపించింది సార్ అన్న ఉద్దేశంతో 2 ఏళ్ల పాటు ఆల్మోస్ట్ ఆల్ అన్ని రకాల హాస్పిటల్స్ తిరిగేశారన్న విషయాన్ని ఆయన చెప్పారు. సరే, దీనికి పరిష్కార మార్గం ఏంటనుకున్నప్పుడు మెడిసిన్ పరంగా దానికి పరిష్కార మార్గం ప్రపంచంలో ఎక్కడా కూడా లేదండి. అలాంటిది మన దగ్గర వచ్చిన తర్వాత 2 months టైంలో లెఫ్ట్ హ్యాండ్తో రాయడం నేర్పించాం. ఈ విషయం ముందుగా అనౌన్స్ చేస్తున్నాను. ఆ లెఫ్ట్ హ్యాండ్తో రాయడం నేర్పించిన తర్వాత, నేర్చుకున్న తర్వాత రైట్ హ్యాండ్ కన్నా ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్తోనే చాలా అద్భుతంగా రాస్తున్నారు. అతని యొక్క ఏదైతే వర్క్ ఏదైతే ఉందో ఆ వర్క్ మొత్తం కూడా కంటిన్యూ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి సార్ది కూడా ఒక్కసారి టెస్టిమోనియల్ తీసుకుందామన్న ఉద్దేశంతో ఈరోజు స్పెషల్గా ఇన్వైట్ చేస్తాము. ఎందుకంటే నోటి మాట చెప్పడమే ఏందో సార్ మీరు ఏదో చెప్తున్నారు, మేమేదో వింటున్నాం అన్న పరిస్థితి కాకుండా ఆ టెస్టిమోనియల్ కోసము మీరు కూడా ప్రత్యక్షంగా చూస్తే బాగుంటుందన్న ఉద్దేశం కోసము సార్ ఒకసారి రమ్మన్నాను. ఆయన మాటల్లోనే ఒక్కసారి వినండి. దగ్గర
పేరెంట్స్ అందరికీ, స్కూల్లో ఉన్న పిల్లలందరికీ
వీళ్ళు ముందుకు మూవ్ చేయండి అన్న.
నా యొక్క నమస్కారాలు. రైట్ హ్యాండ్తో బాగా రాసేవాడిని. అది అనుకోని పరిస్థితుల్లో సడన్గా ఆగిపోయింది. అది కుడి చేతి రాయలేకపోవడం ఏంటో అనేది పరిస్థితి నాకైతే అర్థం కాలేదు. చెన్నైకి వెళ్ళాను, విజయవాడకి వెళ్ళాను, చెన్నైకి వెళ్ళాను, విజయ హాస్పిటల్లో అన్నీ తిరిగాను. 2 years దాని గురించి అన్నీ చూపించాను.
ఎక్కడ కానీ దీనికి సొల్యూషన్ ఎక్కడ కానీ దొరకలేదు. సరే చూసి తిరుపతిలో ఉన్న రవిశేఖర్ రెడ్డి గారు న్యూరాలజిస్ట్ సార్, ఆయన సార్ని కలిశాను. కలిస్తే అన్నీ తిరిగావు, దీని పరిస్థితి ఇంతే, ఇది ఒక మాట చెప్తానన్నారు. లెఫ్ట్ హ్యాండ్తో ట్రై చేయి. ఆయన కూడా సార్ కూడా లెఫ్ట్ హ్యాండ్, డాక్టర్ గారు కూడా, నాకన్నా బాగా రాస్తావు, ట్రై చేయి ఒకసారి అన్నారు. సరే ఇంకా మా అబ్బాయిని అడిగి ఆన్లైన్లో వెరిఫై చేశాం. చేస్తే హైదరాబాద్లో ఒక 2 చెప్పారు. ఎందుకు తిరుపతిలోనే కూడా ఉంది సారు భాస్కర్ రాజు గారు, ఒక లెఫ్ట్ హ్యాండ్తో నేర్పిస్తారు స్కూల్లో అని చెప్పారు. సరే మా అబ్బాయి అనుకున్న తడువే తీసుకెళ్ళి స్కూల్లో చెప్పి చేర్పించారు. ఒక 3 మంత్స్లో 3 మంత్స్ 6 మంత్స్ అయి ఉంటుంది. ఇప్పుడు నా పని నేను లెఫ్ట్ హ్యాండ్తో రాసుకుంటాను. కుడి చేత్తో రాయలేను, ఇప్పుడు రాయలేను. కుడి చేత్తో కూడా లెఫ్ట్ హ్యాండ్ బ్రహ్మాండంగా ఇప్పుడు నా వృత్తి నేను చేసుకోగలుగుతున్నాను, ఏ ఇబ్బంది లేకుండా. ఎంత మానసికంగా ఎంత బాధపడ్డానో నా వృత్తికి అంత సార్ ఒక నా పునర్జీవితాన్ని ప్రసాదించిన సార్ నాకు. మాట్లాడలేను, నాకు కొంచెం ఇప్పుడు మాట్లాడే పరిస్థితి.
Thank you very much.
మా గురువు అమ్మాయి, మా గురువు అమ్మాయి నాకు నేర్పించింది. కరోనా ముందు 2019లో 6 మంత్స్ స్కూల్కి వెళ్ళాను, పిల్లలతో కూడా కూర్చున్నాను, స్కూల్లో కూర్చున్నాను, నేర్చుకున్నాను. అంటే నాకు తలుచుకున్న ఈరోజు కూడా అంత బాధగా ఉంది. నిజం, ఇప్పుడు కూడా నా పని నేను చేసుకుంటున్నాను.
Thank you very much, sir.